కేవలం హైడ్రా కూల్చివేతలు మాత్రమే కాదు, కవితకు వచ్చిన బెయిల్ గురించి బీఆర్ఎస్ శ్రేణులు చేసుకుంటున్న సంబరాలపై కూడా విమర్శలు చేశారు డీకే అరుణ. కవిత పూర్తిగా నిర్దోషిగా బయటకు వచ్చిందా లేక కేవలం బెయిల్ పై బయటకు వచ్చిందా అన్నది వాళ్లే ఆలోచించాలి అని అంటున్నారు డీకే అరుణ. మూవింగ్ ఆన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫోర్త్ సిటీ నిర్మాణంపై ప్రతిపక్షం నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఫోర్త్ సిటీ పేరుతో భూదందా చేస్తున్నారని విమర్శిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. అన్నిటికీ ఆధారాలున్నాయని, త్వరలోనే వాటిని బయట పెడతానని చెప్తున్నారు. ఇంతకీ ఫోర్త్ సిటీపై హరీష్ విప్పబోయే ఆ గుట్టేంటి?
CM Revanth Reddy dream project fourth city. Hyderabad మహానగరంలో ఇప్పుడున్న old city, new city, cyber సిటీకి తోడు ఫోర్త్ సిటీ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో 19,000 ఎకరాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం యాచారం, కందుకూరు, కడ్తాల్ మండలాల్లో పలు గ్రామాల్లో 13,972 ఎకరాల భూమిని సేకరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫార్మాసిటీని రద్దు చేసినట్టు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ ఫార్మాసిటీ ప్లేస్ లో ఫోర్త్ సిటీని ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నారు. కందుకూరు మండలంలోని మీర్ఖాన్పేట్ రెవెన్యూ పరిధిలో ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీ కూడా శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్. ఈ ఫోర్త్ సిటీని కనెక్ట్ చేస్తూ రోడ్ల విస్తరణ, regional ring road, dry port నిర్మాణానికి కూడా ప్రణాళికలు రచిస్తున్నారు రేవంత్ రెడ్డి. ప్రతిదీ సీఎం రేవంతే దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అయితే ఫోర్త్ సిటీలో అంతర్జాతీయ కంపెనీలను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వ పెద్దలు అంటున్నారు. అయితే ఈ ఫోర్త్ సిటీ అన్నది పెద్ద భూమాయ అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఫోర్త్ సిటీలో అన్ని అక్రమాలు, భూదందా అంటూ ఆరోపణలు చేస్తున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి తమ్ముళ్లు, బంధువులు, బినామీల పేర్లతో రాచకొండగుట్టలో వందలాది ఎకరాలు కొనుగోలు చేశారని చిట్చాట్లో చెప్పారు. ఇప్పటికే వందలాది ఎకరాల రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయని, త్వరలోనే ఆధారాలతో బయటపెడతామని చెప్తున్నారు. ఫోర్త్ సిటీలో నిజంగా ఫ్రాడ్ జరుగుతోందా, హరీష్ రావు ఆరోపిస్తున్నట్లు వందల ఎకరాల భూ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయా అన్నది ఉత్కంఠగా మారింది. హరీష్ రావు త్వరలో ఏం బయట పెట్టబోతున్నారు అనేది ఆసక్తి రేపుతోంది. ఒక్క హరీష్ రావే కాదు, విపక్ష బీజేపీ నాయకులు కూడా ఇదే ఆరోపణలు చేస్తున్నారు. ఫోర్త్ సిటీ పేరుతో భూదందా జరుగుతుందని ఆరోపిస్తున్నారు. అభివృద్ధి మాటన అనకొండలు చొరబడ్డారని ఆరోపిస్తున్నారు. అయితే అధికార కాంగ్రెస్ మాత్రం అటువంటిదేం లేదని కొట్టిపారేస్తోంది. గ్రీన్ సిటీగా ఏర్పాటు కాబోతున్న ఫోర్త్ సిటీలో అంతా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుందని చెప్తున్నారు హస్తం పార్టీ నేతలు. CM Revanth Reddy dream project fourth సిటీలో ఇంతకీ ఏం జరుగుతోంది, హరీష్ దగ్గర ఎటువంటి ఆధారాలున్నాయి అనేది తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతోంది.